మానసా నువ్వుండే చోటే చెప్పమ్మా, ఓ మనసే నీకేదో చెప్పాలందమ్మా. నిన్న మొన్న ఈ వైనం నాలో లేదమ్మా, ఈ రోజేదో ఆనందం చంపేస్తుందమ్మా. ఓ సోనా వెన్నెల సోనా, నేనంతా నువ్వయ్యానా, నీ రూపు రేఖల్లోన నేనుండి వెలుగైపోనా. ఓ సోనా వెన్నెల సోనా, నీ వాలే కన్నుల్లోన నా చిత్రం చిత్రించేనా, కనుపాపైపోనా. ఊవా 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 ఊవా.
హాయ్, హలో, నమస్తే. మంచిగా ఉన్నారులే ఇన్షాల్లా అందరూ మంచిగా ఉండాలి. అందులో ఈ బాణం ఉండకూడదు, ఎందుకంటే బాణం మంచి అమ్మాయి కాదు కనుక. ఓకేనా? నిన్న ఒక విషయం చెప్తాను. నిన్న మా బాబా గారు కారు క్లీన్ చేసి కారులో సాంగ్ పాడాను చూడు. అబ్బా, అది మ్యూజిక్ వెళ్ళిపోతున్నాయి వెళ్ళిపోతున్నాయి వెళ్ళిపోతున్నాయి, పట్టుకున్నా కానీ ఆగటం లేదబ్బా. ఏంటో మరి అంతే. బాను ఏ పని చేసినా కానీ హార్ట్ఫుల్గా చేస్తుంది. ఎందుకంటే నిన్న బాబా గారిని అడిగినాను, బాబా కార్ క్లీన్ చేసిన ఎట్లుంది బాబా అంటే, మషల్లా very good Banu, very good ముష్కూరా అన్నాడు. నేను thank you బాబా అని చెప్పిన. అట్లుంటుంది. ఏ పని చేసినా కానీ హార్ట్ఫుల్గా చేశాను. అది వచ్చినా రాకపోయినా, అది తప్పుకున్నా అప్పైనా కానీ హార్ట్ఫుల్గా చేశాను. ఓకేనా? సాంగ్. నా దగ్గర చిన్న అబద్ధం కూడా ఉంది తెలుసా మీకు? పిల్లల కాడ దొంగచాటుకు తీసుకొని తింటాను, ప్రామిస్. చింతని పైన చల్లగా ఉందని, ఎంత నొప్పైనా తెలియలేదని, తననే తలచుకునే వేడిలో ప్రేమ అంటేనే తీయని బాధని, లేత గుండెల్లో కొండంత బరువని కొత్తగా తెలుసుకునే వేళలో కనబడుతోందా నా ప్రియమైన నీకు నా ఎద కోత అని అడగాలని అనుకుంటూ తన చుట్టూ మరి తిరిగిందని తెలపకపోతే ఎలా? మనసున ఉన్నది చెప్పాలన్నది మాటలు రావే ఎలా? మాటున ఉన్నది ఓ మంచి సంగతి బయటికి రాదే ఎలా? ఎలా? అలాగనే.